శ్రీజ రీఎంట్రీ ఇచ్చిన తర్వాత కళ్యాణ్లో పూర్తిగా చేంజెస్ కనిపిస్తూ ఉన్నాయి. ఇక మిడ్ నైట్న శ్రీజతో కలిసి మాట్లాడుతూ ఉంటాడు. ఇక ఎంతగానో మాట్లాడుతూ కనిపిస్తాడు. కానీ పక్కనే ఉన్న తనుజ అయితే అలా సోఫాలో కూర్చొని ఉంటుంది. ఇక కళ్యాణ్ తన దగ్గరికి వచ్చి మాట్లాడతాడేమో అని ఎక్స్పెక్ట్ చేస్తుంది. కానీ శ్రీజతోనే అలా మాట్లాడుతూ ఉంటాడు. కళ్యాణ్ ఏ మాత్రం కూడా పట్టించుకోడు శ్రీజని. అది గమనిస్తూ శ్రీజ అయితే కాస్త డిసప్పాయింట్గా ఉంటుంది. అక్కడి నుండి వెళ్ళి కావాలంటే పడుకోవచ్చు. కానీ శ్రీజ కళ్యాణ్లు అలా మాట్లాడుకోవడం గమనిస్తూనే ఉంటుంది. కళ్యాణ్ ఆ టైంలో అయినా నా దగ్గరికి వస్తాడేమో అని చూస్తుంది. కానీ కళ్యాణ్ మాత్రం మరొకసారి హౌస్మేట్స్ అందరూ రాము, సుమన్ వీరందరితో కలిసి ముచ్చట్లు మొదలు పెట్టేస్తారు. ఇక అదంతా గమనించేసిన దువ్వాడ మాధురి అయితే తనుజ దగ్గరికి వచ్చి మాట్లాడుతూ చిన్న కంపెనీ అయితే ఇస్తుంది. ఇక మార్నింగ్ లైవ్ చూసుకున్నట్లు అయితే మార్నింగ్ కూడా తనుజని కళ్యాణ్ ఏమాత్రం పట్టించుకోడు. ఇక తనైతే హౌస్లో ఎవరితోని పెద్దగా తనుజ మాట్లాడడం లేదు. ఇక కళ్యాణ్ కూడా శ్రీజతోనే కనిపిస్తున్నాడు. ఇక శ్రీజ కూడా కళ్యాణ్ని ఎక్కువగా అయితే మాట్లాడుతూ సరదాగా ఉంటుంది. ఇక తనుజ కళ్యాణ్ని గమనించడము శ్రీజ ఇక్కడ చూస్తుంది. ఇక అది అబ్జర్వ్ చేస్తుంది. ఇక కళ్యాణ్ పక్క నుండి తనుజ వెళ్ళిపోతున్నా కూడా పట్టించుకోకపోవడం మరొకసారి హౌస్మేట్స్ కూడా గమనిస్తారు. అయితే తనుజ మాత్రం బాగా ఇన్నర్లో ఫీల్ అవుతుంది. ఇక కళ్యాణ్ శ్రీజలు క్లోజ్గా ఉండడాన్ని తనుజ కాస్త జలస్ కూడా ఫీల్ అవుతూ ఉంది. ఇక తన లంచ్ అయితే తీసుకుని వెళ్ళి ఒంటరిగా ఒక దగ్గరికి వెళ్ళి కూర్చొని తింటూ ఉంటుంది. మరోసారి దువ్వాడ మాధురి మళ్ళీ తన దగ్గరికి వచ్చి కంపెనీ ఇస్తుంది. తనుజ అలక తీర్చేందుకు దువ్వాడ మాధురి మంచి కంపెనీ అందిస్తుందని చెప్పుకోవచ్చు. ఆ తర్వాత తనుజ మాత్రం ఒంటరిగా ఉంటుంది. కళ్యాణ్ అటు నుండి వెళ్తుంటే ఎటువైపు వెళ్తున్నా అటువైపు చూస్తూ కనిపిస్తుంది.